నమస్తే, టీ నైన్ న్యూస్ కి స్వాగతం. వర్షం కురిసింది, పుడమి తల్లి పలకరించింది, వాతావరణం చల్లబడింది. కానీ ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతుబంధు వేయకపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తూనే కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతులు మండిపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కాలం దాటిపోతున్నందున ఆందోళనతో అప్పులు చేసి వ్యవసాయ పనులకు సిద్ధమయ్యారు.
సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా అక్కడక్కడ కురిసిన వర్షాలతో రైతులు దుక్కులు దున్నుతూ విత్తనాలు నాటుకున్నారు. ప్రస్తుతం పత్తి పంట కలుపుకు వచ్చింది. వరి తూకాలు నాట్లకు వచ్చాయి. గత ప్రభుత్వం ఇప్పటి వరకు పెట్టుబడుల కోసం రైతుబంధు వేసేదని ప్రస్తుత ప్రభుత్వం ఇప్పటి వరకు వేయకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం దండగని విమర్శిస్తున్నారు. అదే కేసీఆర్ ప్రభుత్వం ఉంటే ఇప్పటి వరకు తమకు పెట్టుబడి డబ్బులు అందేవని అంటున్నారు. వరుణుడు సహకరిస్తే తాము ఆరుగలం శ్రమించి పండించే పంటలు చేతికి వచ్చి అప్పులు తీరుతాయని, లేదా ప్రకృతి వల్ల పంటలకు ఎలాంటి నష్టం జరిగినా ప్రభుత్వం రైతాంగానికి అండగా నిలవాలని కోరుతున్నారు.
వర్షాకాలం ప్రారంభమైంది. ప్రారంభమైన ఇప్పటికీ మృగశిర కార్తె వెళ్ళిపోయింది. అయినప్పటికీ అడపాదడప వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ అడపాదడప కురుస్తున్న వర్షాలకు రైతన్నలు ఒకంత బాధలో ఉన్నా ఒకంత ఆనందంగా ఆనందంగా వాళ్ళు వ్యవసాయ పనులకు సిద్ధమయ్యారు. ఏది ఏమైనా సరే దేవుణ్ణి నమ్ముకొని, ఆ వరుణుని నమ్ముకొని తమ పనులు తాము చేసుకుంటామని చెప్పేసి సిద్ధమయ్యారు. అయితే ఇప్పుడు సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా చూసినట్టయితే రైతులు వ్యవసాయ పనుల్లో నిమగ్నమయ్యారు. కానీ ప్రభుత్వం చే పెట్టుబడి కనీసం పెట్టుబడి అయినా వస్తుందేమో అని అంటే ఇప్పటి వరకు ఆ ప్రభుత్వం కూడా రైతు బంధు వేయలేదన్న ఆందోళన కూడా వాళ్ళలో ఉంది. ఇక్కడ వర్షాలతో ఒకటి, రెండవది రైతు బంధు రాలేదు అన్నట్టుగా ఆందోళన చెందుతా ఉన్నారు.
రైతు
అయితే మనము దానంపల్లి గ్రామంలో ఉన్నాము ఇప్పుడు ప్రస్తుతము. ఇక్కడ మనకు రైతు ఉన్నాడు. ఆ రైతు రైతును అడిగి వాళ్ళ బాధలేంటో తెలుసుకుందాం. ఈ పేరేం పేరే?
బాలయ్య, దానంపల్లి.
ఎవరు? ఇప్పుడు ఎట్లుందంటావు? ఈ
వర్షాలు లేవు, విత్తనాలు పెట్టినాము, ఒక వర్షం పడదని చెప్పేసి పెట్టినాము. వర్షాలు లేవు, వర్షాలు లేవు. పెట్టుబడి పెడదామంటే రూపాయి లేదు. బాకీలు తెచ్చుకుని పెడతా ఉన్నాం. మొన్న మొలవకపోతే కూడా మళ్ళీ డబల్ డబల్ పెట్టినాం, అవి కూడా మొలలేవు. మొన్న వర్షం పడ్డది, కల్పిస్తున్నాం. అన్ని బాకీలు చేసుకుంటూ పెట్టుకుంటూ పోతున్నాం. ఆ దేవుడు సాధిస్తలేడు, మేము తింటలేము. మళ్ళా రైతు బంధు పడతలేదు.
రుణమాఫీ అని చెప్పాను, రుణమాఫీ లేదు, ఏది లేదు. ఇది కౌలు భూమి, ఆ ఉన్న భూమి కన్నా రైతు బంధు వాళ్ళు లేదు, అది లేదు, ఇది లేదు.
అంటే మాఫీ చేస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అంటున్నారు. అయితే ఇప్పుడు రుణమాఫీ మీకు జరిగితే లాభం చేకూరుతుంది కదా, మళ్ళీ అప్పుడు మీరు ఆడికే సంతోషపడతారా, రైతు బంధు ఇంకా కావాలంటారా?
అవును. రైతు బంధు కావాలి, రైతు బంధు వాడి సంతకి ఎంత సంతోషపడతామో. మాకు ఇంకా బాధలు ఉన్నాయి, మాకు ఇంకా బాధలు ఉన్నాయి, ఇంకా కావాలి. రైతు బంధు అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మళ్ళీ లోన్ ఇస్తే మళ్ళీ లోన్ తీసుకుంటాం. మాకు ఇప్పుడు పానం పోయే పరిస్థితులు ఉన్నాయి. ఏం చేయాలని ఏం చేయాలో అర్థమవుతలేదు. మేము యాభై ఇప్పుడు ముప్పై నలభై మంది వచ్చారు, కలుస్తున్నారు. అలా కూలి ఇవ్వాలి, మనిషికి ఐదు వందల చొప్పున, రెండు మూడు కిలోల కళ్ళు, ఆటో కిరాయి, ఇవన్నీ కిరాయిలు పెట్టుకొని కలుస్తున్నాము. ఇలా వండేది ఏమది, మేము తినేది ఏమది? కౌలు భూమి ఇది, మా ఇంటి భూమి కాదు. కౌలు భూమి ఇంటి భూమి ఏమో కట్ కట్ చేసినాము, అది ఆనపడతలేదు, అది దున్నలేము.
కేసీఆర్ చేసినట్లు ఈయన చేస్తలేడు, మొత్తంలో పెంచిండు. ఆ బస్ కిరాయి బస్ కూడా ఆపుతలేరు వాళ్ళు, ముంగట పోయి ఆపుతున్నారు. మేము రోజు పోతాం, రోజు వస్తాం కదా, ముంగట పోతున్నాం. అప్పుడు కూడా రోజు పోయినాం మేము. అట్లా చేస్తలేడు ఈయన. బస్సు వాళ్ళు అయితే చిన్న మాటలు తిడతలేరు ఎక్కితే అట్లా అవుతుంది.
మళ్ళీ మీకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి అన్నాడు కదా, మళ్ళీ వస్తున్నాయా మీకు?
బియ్యం పైసలు
బియ్యం లేదు, పైసలు బియ్యం కూడా ఇస్తుండే కేసీఆర్, ఇప్పుడు రెండు నెలలు ఇస్తలేడు.
కరెంట్ పైసలు
నిన్న మొన్న వచ్చిండో ఏమో మరి.
రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, ఇచ్చిండా?
రెండు వేల రెండు వందలు.
ఇప్పుడు ఏ ప్రభుత్వం అయితే బాగున్నది అంటారు?
కేసీఆర్ వస్తేనే మన తెలంగాణ మంచిది.
కేసీఆర్ రావాలంటారు.
కేసీఆర్ వస్తేనే మంచిది మాకు, కేసీఆర్ రావాలి.
ఇప్పుడు ఏం పని చేస్తున్నావు?
కలుస్తున్నా, వేరే ఊరు పోటీ పోయి.
ఏ ఏమిట్లా?
పత్తిలా పత్తిలా కలుస్తున్నా. అది పింఛన్ ఇస్తా అని పింఛన్ ఇస్తలేడు. ఐదు వేలు రైతు బంధు, రైతు బంధు ఇస్తలేడు మాకు. అది బియ్యం ఇస్తలేడు మాకు. ఎట్లా మళ్ళీ అట్లా
నెల నెల వచ్చేది వస్తలేవు.
రెండు నెలలకు ఒక్కొక్కసారి ఇస్తు, నెల నెల పింఛన్ ఇస్తాడు, రెండు నెలలు.
ఇప్పుడు ఈ కలుస్తే ఎంత ఎంత ఇస్తారు మీకు పైసలు?
కలుస్తలేనా? మూడు వందలే
రోజుకు మూడు వందలు.
రోజు మూడు వందలే.
మూడు మూడు వందలు ఇస్తే ఇప్పుడు మూడు వందలు ఇస్తే కిరాయి ఓన్ ఎంత మిగులుతుందమ్మా?
ఏం మిగులుతుంది అయ్యా మాకు? ఏం మిగులుతుంది? ఈ బాధ పడుతున్నాం. మాకు చేసి చేస్తే ఒక్కరు ఒకరు ఉన్నాం. మా మొగోళ్ళు కాలం చేసి.
తిండి ఎట్లా మరి మీరు ఎట్లా తింటారు? ఏం కథ?
ఏం తినాలి, ఏం తినాలి? ఈ మన్ను తిని మన్ను కుక్కాలి.
నూనె ప్యాకెట్ కూడా వస్తలేదు.
ఈ మూడు వందల్లా ఏమొస్తుంది మాకు? ఏమొస్తుంది?
గ్యాస్ ఐదు వందలు అంటే పన్నెండు వందలు పెంచిండు.
లగ్గం అయితే కూడా లక్ష కళ్యాణ లక్ష్యం ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చి వచ్చింది. మళ్ళా మాకు మోడీ పైసలు పడ్డాయి, మాకు కేసీఆర్ పైసలు పడ్డాయి. మాకు రెండు నెలకు నెలకు రెండు రెండు వేలు రెండు రెండు వేల ఐదు పైసలు పడ్డాయి. వాడికెళ్ళి మాకు రెండు వందల కాడికి రెండు వేలు పింఛన్ చేసిండు. ఇప్పుడు ఈయన వచ్చిండు, కే రౌత్ ఈయన వచ్చిండు, మా వచ్చి ఈయన మాకేం ఇచ్చిండు?
నాలుగు వేలు చేస్తున్నాడు.
నాలుగు వేలు పింఛన్ ఇస్తా అని చెప్పి రూబాబు తోటి రోబోట్ ఇప్పించిండు. నా మాకు నా నాలుగు వేలు లేదు. ఆ గ్యాస్ కూడా ఐదు వందలు చెప్పిండు, గ్యాస్ కూడా ఐదు వందలు. భూమి పైసలు కూడా పడతలేవు మాకు, మోడీ పైసలు కూడా పడతలేవు.
అందుకనే మీరు బయట పనులలో
బయట పనికి వస్తున్నాం, పోతున్నాం, బయట పని చేసుకొని పోతున్నాం. మా మొగులు కొడుతున్నాం. ఎట్లా బతకాలి, ఏం బతకాలి? ఆ నూనె పెంచిండు, సబ్బు సరుపు పెంచిండు, బంగారం కాడ లక్ష రూపాయలు చేసిండు. బిడ్డ పెండ్లు ఎట్లా లగ్గం చేయాలి? వేయండి కాడ వెయ్యి రూపాయల చేసిండు, బంగారం కాడ లక్ష చేసిండు. ఎట్లా బతకాలి? పిల్లల కొడుకుల లగ్గలు ఎట్లా చేస్తాం?
కందిపప్పు
కందిపప్పు ఏమో రెండు రెండు వందలు చేసిండు, పెసరపప్పు ఏమో వంద చేసిండు, నూట ఇరవై చేసిండు, అంత చేసిండు. మాకేం పెంచి మాకు తక్కువ ఏముంది? ఈ మీన వచ్చిండు కానీ మాకేం చేసిండు? ఏం లాభం లేదు, మాకేం లాభం లేదు. ఈయన కేసీఆర్ చేసినట్లనే చేయాలి. అయినా కూడా కేసీఆర్ చేసినట్లు నడిస్తేనే కావాలి.
మళ్ళీ కేసీఆర్ రావాలంటే
అవు కేసీఆర్ రావాలి మాకు, కేసీఆర్ వస్తేనే మాకు మంచిది. మేము కేసీఆర్ రావాలి మాకు కరెక్ట్. కేసీఆర్ అన్ని అన్ని విధాలకు పిల్లల బ్యాంక్ బ్యాంక్ బ్యాంకులు మాఫీ చేస్తా మాఫీ చేస్తా అని చెప్పిండు. ఎడ ఎడ ఇది చేసిండు, మాఫీ చేసిండు, చేయలేడు చేయలేడు. మాకు ఒక కూలి పోతే కూలి కూలి మన్ను బుక్కున్నట్లు చేసిండు. ఇప్పుడు బస్సు ఏం చేయాలి? బస్ పిరి బస్ పిరి తిరిగన్నా మేము బస్సు పిరి పెట్టడానికి బస్సు పిరి పెట్టి పెట్టిండు. అన్ని సబ్బు సరుకు ఎప్పుడైనా వంద సంవత్సరంకి ఒకసారి పోతున్నాం ఎక్కడైనా పోయాడు. సంవత్సరం ఒకసారి పోతున్నాం మేము ఎక్కడైనా చుట్టాల వాళ్ళంటే. రోజు తిరుగుతాం. ఈ ఈ వర్షాకాలంలో ఏం పని గురించి వస్తున్నాం. మా పొలం ఇప్పుడు నీళ్ళు పడతలేదు, ఏం పడతలేదు. ఈ కేసీఆర్ వేసినట్ల రైతు బంధు చేసిండు, వర్షం వర్షం పడతలేదు. ఆయన ఇంత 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 ఎకరాకి ఇంత నాలుగు వేలు మూడు వేలు ఐదు వేలు వేసిండు. ఈయన రేవంత్ రెడ్డి ఏం వేస్తుండు? ఏం వేస్తున్నాడు? ఆ సన్న బియ్యం ఇస్తున్నాడు, సన్న బియ్యం కూడా ఎక్కడ అయినది రేవంత్ రెడ్డిది.
ఓకే అమ్మ, చాలా బాగా చెప్పారు. విన్నాం కదా రైతు రైతు బాధ. అయితే ఆ రైతు బాధని మనము వింటూనే ఈ రైతు కూలీలు మర ఏ విధంగా పనిచేస్తున్నారో ఇప్పుడు చూసుకుని చూద్దాం.
వేస్తున్నాము, దూరంకే వేస్తున్నాము, ఆటో కట్టుకొని వేస్తున్నాము. ఏ రాత్రికి పోతున్నాము, అంత పది గంటల రాత్రికి పోతున్నాము, పని చేస్తున్నాము, చేసి మళ్ళా ఇంటికి పోతున్నాము, మళ్ళా అన్ని కూడా తింటున్నాము. ఇంత ఇంత కూలి కూడా అయితలేరు, వాన పడతలేదని ఈ రైతు రైతు బంధు పైసలు పడతలేవు, వచ్చిన వాళ్ళకు కూడా పింఛను పడతలేదు. ఇక అందరం వచ్చి ఇట్లా పని చేస్తున్నాము, అందరం తోలుకొస్తున్నాం, పది గంటల రాత్రికి పోతున్నాము ఒక్కొక్కసారి అయితే.
ఇప్పుడు రైతు బంధు పడతలేదని చెప్పేసి వీళ్ళు కూలి సరిగ్గా ఇస్తలేరు.
రైతు బంధు వస్తలేదే, కూలి సరిగా ఇస్తలేవు. మూడు వందలు వేస్తున్నాం పదంతా, నాలుగు గంటలకు లేస్తే ఇప్పుడు మేము ఏడుకొచ్చి ఎనిమిది అవుతున్నది, మళ్ళీ ఎనిమిది తొమ్మిది ఇంటికి పోతున్నాం. ఇంటికి పోతున్నాం. ఈడ గుత్త ఏమంటే వాళ్ళు గుత్త పడతలేరు.
ఇప్పుడు ఎంత దూరంకి వెళ్ళి వస్తారమ్మా?
మేమా మేమే ఇక్కడ అది ఎలకంపాడు ఉందా, ఇక్కడ టెండా ఉండే సంగాయిపేట ఉంది చూడు, సంగాయిపేట నుంచి వస్తున్నాం మేము.
సంగాయిపేట నుంచి మళ్ళీ మీకు ఏమన్నా పొట్టకి ఏమన్నా వెళ్తుందా?
సంగాయిపేట వస్తున్నాం. ఏం వెళ్తుంది ఇక, ఇట్లనే కైకి చేసుకోవాలి, వాళ్ళు ఇచ్చిన కళ్ళు తాగాలి, ఇంటికాడ పోయి పండుకోవాలి, తినాలి, పండుకోవాలి. ఏం చేయాలి ఇంకా? వాన పడకపోయి సర్రు ఉండకపోయి నాటే నాటేద్దామంటే బీఆర్ఓలోకి వేసిర్రు, బీఆర్ఓలు అందరేమో బీఆర్ఓలు ఏమో నాటేస్తుండ్రు, నాటేద్దామంటే వాన పడకపోయి ఇంకా ఏం చేస్తాం ఇక? అన్ని చేస్తున్నాం, అని చేసే పని చేస్తున్నాం.
పోదామంటే పోదాం కానీ ఇగో కలవరలు నాకు ఇంత తిండి కూలి, అంత తిండి కూలి. ఏం చెప్తున్నారు?
లేదా?